హలో అండి, నమస్తే అందరికీ. శ్రీ జేకే కార్స్ నల్గొండ. ఈరోజు మన వద్దకి Maruti eight hundred two thousand six model అయితే వచ్చిందండి. బండి ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. రీడింగ్ వచ్చేసి ఫార్టీ ఎయిట్ థౌసండ్ చిల్లర తిరిగింది, అంటే ఫిఫ్టీ థౌసండ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మ్యాగ్ వీల్స్ కానీ బండి లుక్ కానీ సింగిల్ పెయింట్ అండి. మీరు ఒకసారి బండిని టోటల్గా చూడొచ్చు. వీడియో మీకు క్లియర్గా అర్థమయ్యేలాగా వీడియో తీస్తున్నాను. చూడండి. బండి టైర్స్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో ఉన్నాయండి. రీడింగ్ చాలా తక్కువ ఉంది. సీల్ టైర్, సీల్ బ్యాటరీ ఉంది బండిలో. అట్లాగే మీకు సీటింగ్ కూడా లోపల చూడొచ్చు. ఏసీ ఫుల్ చిల్డ్ వస్తుందండి. ఏసీ చాలా ఎక్సలెంట్ వర్క్ చేస్తుంది. బండి కూడా చాలా తక్కువ రన్నింగ్ అయిందండి. మీరు బండిని ఫుల్ గా అబ్జర్వ్ చేయొచ్చు, ఫుల్ గా అబ్జర్వ్ చేయొచ్చు. బండి ఎక్సలెంట్ అంటే చాలా అంటే చాలా మంచి కండిషన్ లో ఉంది. బండి నంబర్ కూడా A P ten A F five eight double one, మంచి ఫ్యాన్సీ నెంబర్ అండి. మీరు బండిని పూర్తిగా గమనించినట్లయితే ఎక్కడ కూడా చిన్న డెంటింగ్ కూడా ఏది లేదనమాట. లోపల సీటింగ్ కూడా చాలా బాగుంది. ఏసీ కూడా ఎక్సలెంట్ కండిషన్ ఉంది. ఆ బ్యాటరీ కూడా మీకు two thousand twenty two Amaron battery అండి. సెవెంటీ టూ మంత్స్ వారంటీలో బ్యాటరీ ఉంది. ఇంజన్ కండిషన్ కూడా చాలా బాగుంది. ఈ కార్ కనుక మీకు కావాలి అనిపిస్తే మీరు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయొచ్చండి. ఒకసారి బండి ఇంటీరియర్ కూడా చూడండి. రెండు వేల ఆరు, రెండు వేల ఎనిమిది ఫిట్నెస్ అలా ఫిట్నెస్ చేయించారు. ఏం చేయించలే కానీ.